మంచం నుంచి పైకి రాలేదు తమ్ముళ్ళారా.
ఆ!
రాకపోతే ఒక ఆవిడ వచ్చి శనివారం రోజు పోసిపేట ఆదివారమే చూస్తారట, ఉత్తి రోజు చూడరట అని చెప్పారు తమ్ముళ్ళారా.
కవరి
ఆ!
చెప్పితే మా ఆయన కూడా ఇన్ని దేశాలు తిరిగాము, ఆ దేశ ఆ ఊరు కూడా చూద్దాము అది ఎలా ఉంటుందో అని ఆదివారం పొద్దు నుంచి ఆ రోడ్డు మీదకి మధ్యాహ్నం దాకా నడిచి వెళ్తాము.
అమ్మగారితో పిలిచేద్దాము.
హ్మ్.
ఆ రోడ్డు మీదకి అక్కడి నుంచి వెళ్తేప్పుడు ఆ పోసిపేటలో వాక్యము ఏదో అప్పుడు వాక్యం అనడానికి రాదు, ప్రార్థన అనడానికి రాదు,
హ్మ్. హ్మ్.
అయిపోయింది.
అమ్మా, యేసయ్య ఎప్పుడు నిన్ను దర్శించాడు? ఎలా తెలుసు నీకు యేసయ్య?
అది ఒక అమ్మ వచ్చి చెప్పింది తము.
ఆ!
చెప్పితే ఆదివారం రోజే చూతారట, ఉత్తరు చూడరట అంటే ఆదివారం మా ఆయన నేను వెళ్ళాము.
ఆ! ఆ!
ఈ రోడ్డు మీదకి వెళ్తేప్పుడు బస్సు దాటిపో బస్సుకి వెళ్తేప్పుడు మధ్యాహ్నం వెళ్తాం పోసిపేట.
ఆ!
ఆ పోసిపేట వెళ్తేప్పుడు ఆవిడ
ఎన్ని సంవత్సరాలైంది నువ్వు యేసయ్యని నమ్ముకొని?
ముప్పై సంవత్సరాలు, ముప్పై ఎనిమిది సంవత్సరాలు అవుతుందండి.
ముప్పై ఎనిమిది సంవత్సరాలు అయింది.
మా ఆయన చచ్చిపోయి ఇరవై
ఎన్ని సంవత్సరాలు అయింది? ముప్పై ఎనిమిది సంవత్సరాలు అయిందా యేసయ్యని నమ్ముకొని?
ఆయన
మీకు తెలీదు.
అవుతుందండి.
నాకు తెలీదు
అప్పట్లోనే రాసుకోవడం తెలియదు.
ముప్పై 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 ఎనిమిది సంవత్సరాలు.
మా నాన్నగారు చదువుకున్నారు కానీ నాకు
ఇప్పుడు మీ వయసు ఇంచుమించుగా వందకు దగ్గరలో ఉంది, తొంభై చిల్లర ఉంది.
ఉంటుంది ఉంటుంది
అవునా? ఉంది.
బెంకు
ఇప్పటికీ యేసయ్య అంటే నీకు బాగా ఇష్టం, బాగా ఇష్టం.
ఇష్టం ఇష్టమైంది నేను
ఆ చర్చి నువ్వే కట్టించినావు, అవునా? ఎంత ఇష్టము నీకు యేసయ్య అంటే? చాలా చాలా ఇష్టము.
చాలా ఇష్టం ఇష్టం.
ఇప్పుడు వరకు నిన్ను ఇన్ని సంవత్సరాలు ఎవరు కాపాడారు నిన్ను?
దేవుడు యేసయ్య
ఏ దేవుడు? యేసయ్య. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు నీ విశ్వాసమే దేవుడు అద్భుతంగా ఇంకా నీకు ఆయుషిస్తాడు.
ఇస్తారు కదా తమ్ముడు.
అప్పుడు ఆ హిజ్కియాకి పదిహేను సంవత్సరాలు అధికమైనటువంటి ఆయుష్ ఇచ్చినట్లుగా నీకు కూడా ఇంకా అధికంగా దేవుడు ఆయుషిస్తాడు. ఆమెన్, ఆమెన్.
ఆమె ఆమె
భర్త కూడా నీతో పాటు నమ్ముకున్నాడా? ఆయనకి యేసయ్య.
అతను అతను బడి చదువుకుంటే బైబిల్ చదువుకున్నారటండి ఆయన.
మీ ఆయన బైబిల్ చదువుకున్నాడు.
దేవుని ఎలా
ఇంట్లో వాళ్ళందరూ నమ్ముకున్నారా?
అందరం నమ్ముకున్నాం.
నమ్ముకున్నాం
అందరూ అందరూ దేవుణ్ణి.
బా బాబు కూడా బాప్టిజమే తీసాము. బాప్టిజం సముద్రంలో పెట్టామండి.
అమ్మ, ఆమె మీకు అమ్మగారు అవుతారా?
అమ్మ.
ఈమె కూతురు. మీరు కూతురు. మీరు చిన్నప్పటి నుంచే నమ్ముకున్నారు దేవుణ్ణి?
పదమూడు సంవత్సరాలు అండి.
చిన్నప్పటి నుంచే.
మేము పదమూడు సంవత్సరాల వయసులో దేవుళ్ళు నమ్ముకున్నాము.
పదమూడు సంవత్సరాల నుంచి. దేవునికి స్తోత్రం.
ఆ తర్వాత పెళ్లి చేశారు. అప్పుడు ముగ్గురు బాబులు పుట్టారు.
ఆ, ఆ,
ముగ్గురు బాబుల్లో లాస్ట్ బాబు దేవుడు వాక్యం అంటే
బాబు పోయాడు
ఆ,
చాలా.
బాగా పాటలు పాడడానికి కానీ, డ్రమ్ము వాయించడానికి
ఆ,
ఆ డ్రమ్ము అతనే కొనుక్కున్నాడు
కానీ.
ఆ,
తమ్ముడు.
చాలా డెవలప్ అయ్యి చిన్న
ఇదొక ట్రైబల్ ఏరియా ఇది. ఈ ట్రైబల్ ఏరియా కదా ఇది, ఇదంతా ట్రైబల్ ఏరియా. దేవునికి స్తోత్రము.
చిన్న చిన్న బాబు అయినా ఆ బాబు కూడా చిన్న పిల్లలు దేవుని వాక్యంలో నడవడానికి చిన్న వయసు అయినా బాబుది అందరూ స్నేహంగా చిన్న చిన్న వయసులో పది సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాల వయసులో పిల్లలు కూడా తిరగడము ఎక్కువగా ఒక్క సంవత్సరంలోనే అలా జరుగుతూ ఉండేది. బాబుకు సడన్గా మరణం వచ్చింది. బా మా నాన్నగారు ఇప్పుడు లాస్ట్ బాబు చనిపోయిన తర్వాత బాగా మైండ్ నీరసం అయిపోయి దిగులైపోయింది బాబు.
చనిపోయి.
మా నాన్నగారు బాగా ఇష్టం.
ఓకే అమ్మా, మంచిది, చాలా సంతోషము మాకు ఇక్కడికి వచ్చినందుకు. మంచి మునక్కాళ్ళు కూడా ఇచ్చారు. మునక్కాళ్ళు బాగా చాలా లేతగా ఉన్నాయి. అద్భుతమైనటువంటి మునక్కాళ్ళు ఇచ్చారు. సంతోషం. తల్లికి ఎంతో ప్రేమ ఉంది, యేసయ్య ప్రేమ మీలో ఉంది. అందుకనే యేసయ్య నిన్ను వదిలిపెట్టలేట్లేదు, ఇప్పటికి కూడా నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాడు యేసయ్య. హల్లెలూయా. తాటి తేగలు కూడా ఇచ్చారు. అద్భుతమైనటువంటి ఆహారం, ఇవన్నీ నేచురల్ నేచురల్ ఫుడ్ అనమాట. మరి పట్టణాల్లో ఎప్పుడు కూడా ఆ ఆ మందులు ఈ మందులు వేసి రకరకాల ఫుడ్ అంతా ఇస్తుంటారు. కానీ ఈ తల్లిగారులు మంచి శ్రేష్టమైన ఫుడ్ ఇచ్చారు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.
ఆమేన్.
ఆమేన్. దేవునికి మహిమ. ఇక్కడ బ్రదర్స్ కూడా నాతో పాటు మరి సత్యమయ్య గారు ఉన్నారు, ఇక్కడ డానియలయ్య గారు ఉన్నారు. మేమంతా కూడా ఇక్కడికి వచ్చినాము. మరి అవ్వ చెప్పినటువంటి సాక్ష్యాన్ని చూస్తే ఆమె ఒంటరి అయినప్పటికీ కూడా మరి ఆ యొక్క మందిరం మీకు ఇందాక చూపించినటువంటి మందిరము అద్భుతంగా ఆమె నిర్మించి ఈ ప్రాంతంలో మరి ఆమె యేసయ్య ప్రేమను ఇంకా కనపరుస్తూ అనేక మందిని చేర్చాలని ఆశపడుతుంది. మీరు ప్రార్థన చేయండి, దేవుడి కార్యం జరిపిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
నామానికి మహిమ కలుగును గాక. ఈ ప్రాంతము చూస్తున్నాము, చాలా మరి ఏమి వసతులు లేనటువంటి ప్రాంతంగా మాకు కనిపిస్తుంది. మేము చూసాము. మరి తల్లిగారు ఇరవై సంవత్సరాల క్రితమే మరి ఒక చిన్న మందిరం కట్టుకొని మరి ఎవ్వరు సహాయం లేకుండానే అప్పట్లో మరి తల్లిగారే ఆమె మందిరం కట్టింది. మరి ఆమె సమర్పించుకొని మందిరం కట్టింది. అయితే ఐదు మంది, ఒక నలుగురు ఐదు మంది తప్ప విశ్వాసులు ఎవరు ఇక్కడ లేరు. ఆమెకు సహకరించే వాళ్ళు కూడా ఎవరు లేరు. మందిరం చూస్తే చాలా చూడండి అంతా కూడా పాడైపోయింది. ఇక్కడ పైనంతా చూస్తుంటే మొత్తం పెంకులన్నీ కూడా రేకులన్నీ కూడా పాడైపోయినాయి, ఇవన్నీ ఇదైపోయినాయి. ఇది కూడా చూస్తే చిన్న గుడిసె, అప్పట్లో గుడిసె వేసుకొని ఇలాగా మరి అదింట్లో ఏదైనా వస్తువులు పెట్టుకోవడానికి అప్పుడు చేసి ఉండింది. మరి ఇది కూడా బాగా పాడైపోయింది. ఇందులో కూడా ఒక చిన్న ఏదైనా రూమ్ కట్టుకోవాలని కూడా తల్లిగారు ప్రాధాయపడుతూ మరి ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ తల్లిగారు ఉన్నటువంటి ఆ కష్టాలు ఇబ్బందులన్నీ కూడా చెప్తూ ఉంది.
విరిగిపోద్ది కొమ్మ.
దయచేసి ప్రార్థన చేయండి. తప్పకుండా ఇలాంటి వారికి సహాయం అందిస్తే మరి ఆ దేవుడు మనల్ని కూడా దీవిస్తాడు, మనకు ఆశీర్వాదాలు వస్తాయి. మీరు ప్రార్థన చేయండి. సహకరించడానికి మీరు ముందుకు రావాలని ప్రభుపేట మనవి చేస్తూ ఈ మనవి మీకు విన్నపిస్తున్నాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఈ తల్లిని కూడా దీవించి ఆశీర్వదించును గాక. ముసలితనంలో కూడా ఇంత సమర్పణ కలిగి దేవుని పట్ల ఇంత ప్రేమ కలిగి ఉంది. ఈ బిడ్డను దీవించును గాక. ఈ తల్లిగారిని కూడా దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. Amen, amen, amen. Praise the Lord.